పరమగీతము ఏడవ అధ్యాయము. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు! నీ ఉరులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి. నా నీ నాభీదేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షారసము దానియందు వెలితి పడుకుండును గాక. నీ గాత్రము పద్మాలంకృత గో గోధుమ రాశి. నీ ఇరు కుచములు జింకపిల్లలయు తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి. నీ కందక దంత గోపుర రూపము. నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణముననున్న రెండు తటాకములతో సమానములు. నీ నాసిక దమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మేలు పర్వత రూపము. నీ తల వెంట్రుకలు ధూమ్ర వర్ణము గలవి. రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడగుచున్నాడు. నా ప్రియురాల, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మధురమైన దానవు.
ఓ ఇశ్రాయేలు, మిస్పాలో కూడుకొనియున్న ఫిలిష్తీయులను చూడు.
నీవు తాళవృక్షమంత తిన్నని దానవు. నీ కుచములు గెలల వలెనున్నవి.
ఫిలిష్తీయుల శత్రువులు బయలుపరచుడి.
తాళవృక్షము నెక్కుదననుకొంటిని, దాని శాఖలను పట్టుకొందుననుకొంటిని. నీ కుచములు ద్రాక్ష గెలల వలె నున్నవి. నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె నున్నది. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసము వలె నున్నది. ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము. అది నిద్రితుల అధరములను ఆడజేయును. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. నా ప్రియుడా, లెమ్ము, రమ్ము, మనము పల్లెలకు పోదుము, గ్రామసీమలో నివసింతుము. పెందలకడ లేచి ద్రాక్షావనములకు పోదుము. ద్రాక్షావల్లులు చిగిరించెనో లేదో, వాటి పువ్వులు వికసించెనో లేదో, దాడిమ చెట్లు పూత పట్టెనో లేదో చూతుము రమ్ము. అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను. పుత్రదాత వృక్షము సువాసన నిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచియుంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి.
మన దేవుడగు యెహోవా ఫిలిష్తీయుల చేతిలో మనలను.
ఆమేన్.